నుంచి బుడమేరు రెగ్యులేటర్ బుడమేరు బుడమేరు నది మీద రెగ్యులేటర్ పేరు వెలగలేరు రెగ్యులేటర్ ఉంది ఉడమేరు మీద వెలగలేరు రెగ్యులేటర్ ఉంది వెలగలేరు రెగ్యులేటర్ మీద ఉన్న లాక్స్ అంటే గేట్లు ఎవడెత్తాడు ఎవడెత్తాడు శనివారం అర్ధరాత్రి తర్వాత ఎవడెత్తాడు ఎందుకు ఎత్తాడు చంద్రబాబు నాయుడు గారి అది ఎత్తకపోయిందంటే అది ఎత్తకపోయినంటే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగేది ఎందుకంటే ఆ నీళ్లు ఇలా తిరుక్కుంటూ వెళ్లి చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి వెళ్లేటివి ఇల్లు చంద్రబాబు నాయుడు గారు మునిగేది ఎందుకంటే అక్కడి నుంచి నీళ్లు డైవర్షన్ ఛానల్ ద్వారా పోలవరం కెనాల్లో పడి పోలవరం నుంచి కృష్ణా నదిలో కలిసేది ప్రకాశం బ్యారేజ్ దగ్గర కలిసేది దానివల్ల చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర నీళ్లు నీళ్లు పెరిగేటివి చా చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగేది ఆ రెగ్యులేటర్ గేట్లను బుడమేరు మీద ఉన్న ఈ రెగ్యులేటర్ గేట్లను ఎత్తింది ఎవరు ఎందుకు ఎత్తి అర్ధరాత్రి పూట హడావిడిగా ఎక్కడ చంద్రబాబు నాయుడు నీళ్ళింగ్ మునిగిపోతుందేమో అది ఎత్తడం వల్ల నీళ్లు ఏం జరిగింది ఆ గేట్ల నుంచి వచ్చే నీళ్లు నేరుగా ఎక్కడికి వెళ్తాయి విజయవాడకే వస్తాయి ఇది ఇది రూట్ సార్ మీరంతా విలేకరులు ఒకసారి డైరెక్ట్ గా వెళ్ళి మీరు పోయి చూడండి ఎందుకు ఈరోజు ఈరోజు ఈనాడు పేపర్ లో కూడా వచ్చినట్టుంది కదా వాళ్ళ ప్యాంఫ్లెట్ పేపర్ ఒకసారి ఈనాడు పేపర్ వాళ్ళ ప్యాంఫ్లెట్ పేపర్ ఒకసారి నువ్వు కూడా ఒక్కసారి దయచేసి నీలో ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం దయచేసి నువ్వు కూడా కాస్త కూస్తూ జర్నలిజం లో న్యాయం ధర్మం కొంచెం కొన్నా పాటించి ఈనాడులో వచ్చిన ఆ పాంఫ్లెట్ ఈనాడు వాళ్ళ గజెట్ పేపర్ వచ్చిన ఆ వార్తను ఒక్కసారి దయచేసి ఈ రోజే వచ్చింది దయచేసి ఆ వార్తను ఒక్కసారి మీ టీవీలలో కూడా అది పెట్టి ఒకసారి చూపించండి వాళ్ళంతట వాళ్ళే చెప్పారు గేట్లు పైకి ఎత్తడం జరిగింది గేట్లు పైకి ఎత్తితే అనివార్య పరిస్థితుల వల్ల గేట్లు పైకి ఎత్తారట అనివార్యక కారణాల వల్ల నీళ్లు విజయవాడకి వచ్చినాయంట వాళ్ళు రాసిన మాటలే దయచేసి ఏ మాత్రం కూడా జర్నలిజం లో నిజాయితీ న్యాయం ఉంటే దయచేసి ఆ వార్త కూడా పెట్టమని అడుగుతుంది